ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఒక ముఖ్యమంత్రికి తీసుకునే భద్రతాపరమైన నిర్ణయాలు, కొన్ని ప్రమాణాలు నిర్దేశించినప్పుడు కొన్ని చోట్ల ఏమైనా గనక మరింత పకడ్బందీగా భద్రతా చర్యలు తీసుకున్నప్పుడు అప్పుడు ప్రతిపక్ష నేతగా ఉన్న, అప్పుడు విపక్ష నాయకులుగా ఉన్న వాళ్ళు బో జగన్ పరదాలు కట్టుకొని వస్తున్నారు, జగన్ ఆడ తాడు కట్టుకొని వస్తున్నారు, జగన్ ఈడ ఇది కట్టుకొని వస్తున్నారు అని చెప్పి విమర్శలు చేసేవాళ్ళు. చాలా సిల్లీగా ఉండేటివి. ఎందుకని చంద్రబాబు నాయుడు గారు చుట్టూ ఎన్ఎస్జి బ్లాక్ క్యాట్ కమాండోలను పెట్టుకుని ఆ విమర్శలు చేస్తూ ఉంది. పోనీ ఇప్పుడు ముఖ్యమంత్రి అయ్యారు, చంద్రబాబు నాయుడు గారి భద్రత పెరిగిందా తగ్గిందా? ఇప్పుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత, ముఖ్యమంత్రి కాకముందే బీజేపీతో పొత్తులోకి రాగానే తనకున్నటువంటి బ్లాక్ క్యాట్ కమాండోస్ ఎవరైతే ఉంటారో ఎన్ఎస్జి, అది అప్పటి వరకు ఉన్నది హండ్రెడ్ పర్సెంట్ డబల్ అయ్యారు. ఐదు మంది అంటే పది, పది అంటే ఇరవై, పన్నెండు అంటే ఇరవై నాలుగు, అంత హండ్రెడ్ పర్సెంట్ డబల్ అయ్యారు అప్పుడే. ఇప్పుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎన్ఎస్జి సెక్యూరిటీ ఉంది, స్పెషల్ సెక్యూరిటీ గ్రూప్ ఎస్ఎస్జి వాళ్ళు ఉన్నారు, స్థానిక సాయుధ బలగాలు ఉన్నారు, ఇంకెక్కడికక్కడ పోలీసులు. ఇంత భద్రతా వలయంలో ముఖ్యమంత్రి గారు ఉంటారు. ఇంత పెద్ద భద్రతా వలయంలోకి ఈసారి ఎస్పీజీతో ట్రైన్ అయినటువంటి, దేశంలోనే ఇంకా పీక్స్ ఎస్పీజీతో ట్రైన్ అయినటువంటి కౌంటర్ యాక్షన్ టీంకి సంబంధించినటువంటి కమాండోలు, అంటే ఇంకో అడిషనల్ ఫోర్స్ చంద్రబాబు నాయుడు గారి భద్రతలో వచ్చి చేరారు. మొన్న కుప్పం పర్యటన నుంచి ఇది స్టార్ట్ అయింది. కౌంటర్ యాక్షన్ టీంకి సంబంధించినటువంటి కమాండోలు ఎస్పీజీతో ట్రైన్ అయిన వాళ్ళు ఆ కమాండోలు వచ్చి చేరారు. మొదటి దశలోనే ఎన్ఎస్జీ వాళ్ళు ఉంటారు, తర్వాత ఎస్ఎస్జీ వాళ్ళు ఉంటారు, ఆ తర్వాత కౌంటర్ యాక్షన్ టీం ఉంటుంది, సాయుధ బలగాలు ఉంటాయి, స్థానిక పోలీసులు ఉంటారు. ఇప్పుడు కౌంటర్ యాక్షన్ టీం వాళ్ళు చేరారు కమాండోలు కొత్తగా. ఏదైనా కనుక చంద్రబాబు గారికి ప్రమాదం లాంటిది వస్తే మొదట రెండు వలయాలేమో ఆయన భద్రతా ప్లేస్లోకి తీసుకెళ్లే ప్రయత్నాలు చేస్తారు, అండ్ ఈ కౌంటర్ యాక్షన్ వాళ్ళేమో దాడి ప్రతి దాడికి దిగుతారు. ఇన్ని బలగాలు ఉన్నాయి. ఇప్పుడు ఏమైనా కనుక దీని మీద వీళ్ళకు వీళ్ళు అరే మనం ఇంతకుముందు జగన్ గారు ఉన్నప్పుడు మామూలు భద్రతా ప్రమాణాలు తీసుకుని అన్ని విమర్శలు చేశామని చెప్పి వాళ్ళకి ఎప్పుడైనా అనిపిస్తుందా? జనరల్గా అడుగుతున్నా, అనిపిస్తుందా? పాలకులుగా, ముఖ్యమంత్రిగా సరే ఆయన భద్రతా చర్యలు తీసుకోవడంలో ఎవరు ఏం తప్పంటలేరు, మరి ఎలా ఎదుటోళ్ళ మీద విమర్శలు చేస్తారు? అన్నన్ని విమర్శలు ఎలా చేస్తారు?